కోహినూరు హోటల్లో ఆయనకేం పని? ఆ రూమ్లో ఈ ముగ్గురు ఎందుకు కూర్చొని మాట్లాడుకున్నారు? ఈ ఉదంతాలను దయచేసి మీరు క్రోడీకరించి చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రైడ్ జరుగుతుంది, పదహారు వందల కోట్ల రూపాయలు అంటున్నారు, డిస్ప్రపోర్షనేట్ అసెట్స్ అంటున్నారు, దానితో ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇమీడియట్గా మూడు రోజులు, ఒక రోజు రెండు రోజులు కాగానే గౌతమ్ అదానితో హైదరాబాద్లో మీటింగ్ జరుగుతుంది ఐటీసీ కోహినూర్లో, that too in front of Sunil Kanugolu, who is a close friend and strategist of Revanth Reddy. దీన్ని ఎట్లా చూస్తారో దయచేసి ప్రజలు లోతుగా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీడియా మిత్రులు కూడా దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను. ఇవాళ గౌతమ్ అదానీని అడ్డం పెట్టుకొని ఏమైనా ఈడీ కేసుల నుండి తప్పించుకునేటువంటి ఒక ప్రయత్నం ఏమైనా చేస్తా ఉందా అని చెప్పని అడుగుతా ఉన్నాను. బీజేపీకి పెట్టుబడిదారుగా ఉన్నటువంటి ఒక పెద్ద అతిపెద్ద పారిశ్రామికవేత్తతో కాంగ్రెస్ మంత్రికి ఏం పని అని చెప్పని కూడా అడుగుతా ఉన్నాం. ఇదే అర్థమవుతా ఉంది ఏంటంటే తెలంగాణలో ఒక వింతైనటువంటి ఒక అక్రమ రాజకీయాలను చూస్తా ఉన్నాం, అక్రమ సంబంధం లాంటి రాజకీయాలను చూస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా పిల్లి ఎలుక బీజేపీ కాంగ్రెస్ అంటే, తెలంగాణకు వస్తే మాత్రం బాయ్ బాయ్ పెద్దన్న చిన్నన్న లెక్క ఇవాళ కొనసాగుతున్నటువంటి ఒక రేవంత్ రెడ్డి నేతృత్వంలో కొనసాగుతున్నటువంటి బీజేపీతో సఖ్యతకు నిదర్శనంగా గౌతమ్ అదానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు మీటింగ్లు పెట్టుకుంటారు. దానికి ప్రత్యక్ష సాక్షి సునీల్ కనుగోలు ఉంటాడు. What kind of politics are this? ఎవరిని ఎవరు మోసం చేస్తా ఉన్నారు? వేల కోట్ల రూపాయలు దొరికిన తర్వాత ప్రజలను ఎందుకు చీకట్లో ఉంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు? బీజేపీతో కాంగ్రెస్కు ఉన్నటువంటి ఒక బీజేపీ పెట్టుబడిదారుతో కాంగ్రెస్కు ఉన్నటువంటి, లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డి అనుచరుడుగా లేకపోతే స్ట్రాటజిస్ట్గా ఉన్నటువంటి ఒక సునీల్ కనుగోలుకి ఏం పని? ఇవి పూర్తిగా కూడా ఒక కుళ్ళిపోయినటువంటి ఒక నీచమైనటువంటి ఒక రాజకీయాలు, ప్రజలకు జవాబుదారితనం లేనటువంటి ఒక రాజకీయాలు. దీనిపైన లోతుగా ప్రజలు ఆలోచించాలా? మేము we are demanding we are demanding Ponguleti Srinivas Reddy చెప్తాడా, గౌతమ్ అదానీ చెప్తాడా, లేకపోతే సునీల్ కనుగోలు చెప్తాడా? ఈ కథ ఏంది, ఈ దొంగ మీటింగ్లు ఎందుకు అవుతున్నాయో దయచేసి మీరు ప్రజలకు చెప్పండి. ఒకటి, ఒకవేళ కనుక being a revenue minister Gautam అదానీని తెలంగాణ అల్లుడు లెక్క ఆయనకు పదివేల కోట్ల రూపాయల పెట్టుబడులకు రేవంత్ రెడ్డి దావోస్లో ఎక్కడ ఇచ్చిండు కాబట్టి ఏదైనా పెట్టుబడులకు సంబంధించిన ముచ్చట మాట్లాడుకుంటామంటే హోటల్లో ఏం పనాయా మీకు? సెక్రటరియట్ ఉంది కదా, గంత పెద్ద సెక్రటరియట్ బిల్డింగ్ ఉంది. If that was an official meeting If that was an official meeting, why is that you have to conduct that meeting in I T C Kohinoor and why not in the secretariat? Okati. Rendu, if that is an official meeting, what is the role of Sunil Kanugolu, who is the chief advisor of the Karnataka state government, who is an electoral strategist to Revanth Reddy? ఇదంతా కూడా ఒక గూడు పుటాన్ లెక్క అనిపించట్లా? దయచేసి దీనికి సమాధానం చెప్పాలా, ప్రజలకు జవాబుదారితనంతో ఉండాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను. ఇవాళ లోపాయకారిగా మీది ఎంత గమ్మత్తైన కనిపిస్తుందండి. హైడ్రా హైకోర్టులో ఆ జడ్జి గారు కాళ్ళకు దండం పెట్టాల.
పేదోడి బాధనంతా కూడా ఆయన గుండెల్లో పెట్టుకొని ప్రశ్నించినట్టుగా అనిపించింది. అద్భుతంగా ప్రశ్నలు వేసిండ్రు, చివాట్లు పెట్టిండ్రు. Any sensible person, not only Ranganath or Revanth Reddy or anybody in the government, అంత పెద్ద ఎత్తున హైకోర్టు వారు అంత సీరియస్గా ఒక అంశాన్ని ప్రస్తావించిన తర్వాత, మొట్టకాయలు పెట్టిన తర్వాత బాధ్యతగా వ్యవహరించాలా? ఏం చేసిండు రేవంత్ రెడ్డి? తెల్లారి పొద్దుగాల ఆర్డినెన్స్ పట్టుకొచ్చేసి బీజేపీకి చెందిన గవర్నర్ గారు దాన్ని సంతకం పెడతాడు. ఏం రాజ్యం అండి ఇది? What kind of a bloody nexus between B J P and the Congress in Telangana? ఏం నెక్సెస్ ఇది? హైకోర్టును కూడా మీ వెయిట్ అన్న చేయి కనీసం. ఆయన పాపం జడ్జి అన్నాడు, తెల్లారి మళ్ళీ ఒకరు పిటిషన్ వేసిండ్రు, వేసి మాకు ఆ పర్టికులర్ జీవో మీద స్టే ఇవ్వండి అంటే I will not do it, he is gone by the law. నేను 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 స్టే ఇవ్వను, because వాళ్ళు కౌంటర్ దాఖలు చేయాలి, కౌంటర్ దాఖలు చేసిన తర్వాత వాళ్ళ వెర్షన్ తర్వాత మాత్రమే నేను స్టే ఇవ్వను అని చెప్పని హైకోర్టులో జడ్జి చెప్తుంటే సిగ్గు ఎగ్గు లేకుండా నిర్లజ్జగా ఉన్నటువంటి ఒక అధికారాన్ని అడ్డం పెట్టుకొని దొడ్డిదారిని ఒక ఆర్డినెన్స్ పట్టుకొస్తే ఆ దొడ్డిదారిని తీసుకొచ్చిన ఆర్డర్ను గవర్నర్ తీసుకెళ్ళి దాన్ని ఎండార్స్ చేస్తే what kind of democracy are we talking about? What kind of this dubious political nexus between the B J P and the Congress in Telangana? Why is that Rahul Gandhi is blind to these kind of <clears throat> unholy nexus between B J P and Congress? ఇది తప్పనిసరిగా తెలంగాణ సమాజం ప్రశ్నించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. రెండో విషయం మీ దృష్టికి, ఇంకొక విషయాన్ని మీ దృష్టికి తీసుకురావాలని చెప్పని నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను.